Hi guys, welcome to channel Boy Vlog. ఎలా ఉన్నారు అందరూ? సో యాక్చువల్లీ ఈరోజు వచ్చేసి ముందర ఈరోజు వచ్చేసి మనము 100 వస్తుందన్నమాట కాకినాడలో బీచ్ రోడ్ దగ్గర, అక్కడికి వెళ్తున్నాము. సో మనం వచ్చేసి ఇప్పుడు కోరమండల నుంచి ఇప్పుడు తిరిగాం అనమాట రోడ్డు వెళ్తున్నాము. సో ఆడ వచ్చేసి బీచ్ యా. అండ్ అలాగే వెనకాల చూసినట్టయితే మనకి మీకు కనబడుతున్న లైట్ హౌస్ అక్కడ ఉంది కదా, అక్కడ ఎక్కడో మబ్బుల్లో ఉందని కనబడుతుంది మీకు. సో అదనమాట. మనమైతే అక్కడికి వెళ్ళాక చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటని చెప్పి. సరే అయితే గైస్ రండి రండి. దేవుడి ఫోటోలన్నీ పెట్టారు, చాలా భయంకరంగా ఉంటుందని చెప్పి పూజలు కట్టా చేసి ఇక్కడ మొత్తం చెట్టు వెళ్దారండి బీచ్ అనుకోండి. ఈ అమ్మ జాతర ముందర కూర్చుని వెళ్తారా గైస్. అదిగోండి అక్కడ కనబడుతుంది కదా ఆ ఇల్లు.
అలా తీసుకొచ్చేద్దామా?
అక్కడ మామూలుగా ఉండదు కాదు గైస్. ఆ ఇంట్లో చాలామంది మన సబ్స్క్రైబర్స్ చెప్పారనమాట అక్కడ దయ్యాలు ఉంటాయని చెప్పి. మీకు కనబడట్లేదు కానీ అక్కడ ఇల్లు కనబడుతుంది కదా, కనబడుతుంది ఇల్లు అదే మీకు గైస్.
లేదు.
ఇప్పుడు చాలా కష్టపడి అగో ఈ పొదలనుకుంటా ఇల్లు దగ్గర దాకా వచ్చానమాట మనం. ఇప్పుడు గోడ దూకపోతున్నాను, ఇవన్నీ దాటుకుని దూకాలి. కొంచెం భయంకరంగా ఉంది గుచ్చుకుంటే ఏమని చెప్పి. అక్కడ చూడండి అవన్నీ ఏవో పెట్టారు అక్కడ, కర్రలు గట్ట ఏవో పూడ్చి ఏవో పూజలు చేస్తున్నారు ఇక్కడ. నాకైతే భయం వేస్తుంది. సరే లోపలికి వెళ్దాం గైస్.
బీచ్ దగ్గర అంతా.
గోడ రెడీగా ఉన్నాను, దూకుతున్నాం మరి గోడ. ఓకే ఓకేనా గైస్, మనం ముందుకు వెళ్తున్నాం. అమ్మా ఏ అమ్మాయి ఏంట్రా బాబు పేతులు అన్నీ ఉన్నాయి, చాలా దారుణంగా ఉంది. చూడండి ఎలా ఉందో లోపల మొత్తం చాలా చీకటిగా. రే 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 పద రే
అమ్మ పడవ. అమ్మ
ఇప్పుడు అమ్మ ఏంటి కదా బాబు. ఓ షట్, చాలా దారుణంగా ఉంది, భయం వేస్తుంది. వెళ్ళిపోదాం మనం. రండిరా బాబు, మీరు రండి రండిరా రే
ఆ చెప్పుల దగ్గర
రే కెమెరాకి ఇచ్చే ముందు పరిగెట్టు పరిగెట్టు. అమ్మ
చాలా ఆపారు బాబు.
ఒకటి అమ్మ వణుకొచ్చేస్తుంది కదా, నాకు కళ్ళు కనబడట్లేదు. అక్కడ చెప్తే నంబరు అమ్మ నాకు గూస్ బంప్స్ కనబడుతున్నాయి, నాకు వణుకొచ్చేస్తుంది,
బాగా
నాకు వణుకొచ్చేస్తుంది, కళ్ళు కనబడట్లేదు నాకు ఫస్ట్.
ఇంట్లో.
గాయస్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. మొత్తానికి వణుకొచ్చింది నాకు, మా వాళ్ళ కావట్లేదు, ఇంక భయం వేస్తుంది. మొత్తానికి మన ఫ్రెండ్స్ అందరిని దింపేసి ఇంటికి వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఎవరికి ఏమైనా అయితే మళ్ళీ మన మీద వస్తుంది, అసలే మన ఛానల్ రెప్యుటేషన్ పోద్ది మళ్ళీ. జాగ్రత్తగా అన్నీ మూసుకొని ఇంటికి వెళ్ళిపోయి మనం ఏం చేసుకుంటాం, డైలీ వ్లాగులు మోటో వ్లాగ్స్ అవి తప్ప ఇంకేం చేయకూడదు ఇలాంటి పనులన్నీ మనం. అలా చేస్తే మళ్ళీ రేపు పొద్దున్న ఏమన్నా అయ్యిందంటే ఇంట్లో ఇష్యూలు మామూలుగా ఉండదు. పోతా పోతా నేను పోతాను ముందు. సరే అయితే బాయ్.